హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొణిదెల శివశంకర వరప్రసాద్ గురించి మాట్లాడుకుందామండి. ఆయన పుట్టినరోజు సందర్భంగా. అదేనండి మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ చిరంజీవి పుట్టిన తేదీ 1955 ఆగస్టు 22న మొగల్తూరులో జన్మించారు. వారి తల్లిదండ్రుల పేర్లు కొణిదెల వెంకటరావు, అంజనాదేవి. వారి నాన్నగారు కానిస్టేబుల్గా పనిచేశారు. చిరంజీవి మొగల్తూరులో పాఠశాల విద్యాభ్యాసం చేశారు. అలాగే నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి అక్కడ కూడా చదువుకున్నారు చిరంజీవి. చిరంజీవి గారు ఒంగోలులోని సిఎస్ఆర్ శర్మ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. నరసాపురంలోని శ్రీవయన్ కళాశాల నుండి వాణిజ్య శాస్త్రంలో పట్టా పొందారు. 1970లో ఎన్సిసి క్యాండిడేట్ మరియు న్యూఢిల్లీలో రిపబ్లిక్ డే పరేడ్లో పాల్గొన్నారు. 1976లో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు. 1978లో పునాదిరాళ్ళు, ప్రాణం ఖరీదు ఇలాగా మొదటి సినిమాలు మొదలైనయండి చిరంజీవి. అలాగే మన ఊరి పాండవులు, ఛాలెంజి, సంఘర్షణ ఇలాగా అనేక సినిమాల్లో నటించారు. ఆయనకి పేరు తెచ్చిన సినిమా 1983లో ఖైదీ సినిమా. అయితే ఈ ఖైదీ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారు చేయవలసి వచ్చింది. ఆయన చేయనన్నారు. అప్పుడు చిరంజీవి చేశారు ఈ సినిమా. ఆయనకి ఎంత పేరు ఇక మొదలైందండి. ఆయన హిట్స్ ఏనండి అన్ని సినిమాలు కూడా. యముడికి మొగుడు, ఘరానా మొగుడు, అత్తకేముడు అమ్మాయికి మొగుడు, యుద్ధభూమి, విజేత, ఇంకా అనేక సినిమాలు ఎన్నండి, ముగ్గురు మొనగాళ్ళు. అయితే ఆయన ఫస్ట్ ఇది కథ కాదు సినిమాలో జయసుధ నటించారు విలన్గా. అలాగే రాణికాసుల రంగమ్మ శ్రీదేవితో నటించారు విలన్గా. 47 రోజులు జయప్రదతో నటించారు విలన్గా. అలాగా ఆ పాత్రలు వేసుకుంటూ మంచి హీరోగా నిలదొక్కున్నారండి. అయితే సినిమా చరిత్రలో ఇండస్ట్రీ హిట్స్ రికార్డ్స్లో కలిగి ఉన్నారు. 8 సినిమాలు అత్యధికంగా డబ్బులు వసూలు రాబట్టాయి. 100 సంవత్సరాల సాటిలేని రికార్డు సృష్టించారు చిరంజీవి. చిరంజీవి గారు ఆ రోజుల్లో కోటి రూపాయల పారితోషికం తీసుకున్నారు. అలాగే సుప్రీం హీరో కాంచి మెగాస్టార్ వరకు ఎదిగారు. అలాగే పద్మభూషణం, పద్మవిభూషణం, అలాగే ఎన్నో అవార్డులు, ఎన్నో ఫిలింఫేర్ అవార్డులు గెలుచుకున్నారు చిరంజీవి గారు.
ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, ఇలా పెద్ద పెద్ద హీరోల ముందు ఆయన నటించి ఆయన నిలదొక్కుకొని హీరోగా ఎంతో ఎదిగారు చిరంజీవి గారు. ఆనాటి ఖైదీ కానించి ఈనాటి ఖైదీ 150 వరకు ఆయన సినిమాలన్నీ హిట్లేనండి. అయితే ఐదో పదో అటర్ ఫ్లాప్ ఉన్నాయండి సినిమాలు చిరంజీవి గారివి. ఇదండి చిరంజీవి గారివి నాకు తెలిసినవి. ఇంకా ఆయన సినిమాలు ఎన్ని సినిమాలండి నాకు మీ ఎంతమందికి ఇష్టం అండి. అదే జగదేక వీరుడు అతిలోక సుందరి, శ్రీ మంజునాథ, ఇంకా ఎన్నండి, ఆపద్బాంధవుడు, ఎన్నెన్నో సినిమాలండి చాలా ఉన్నాయి. చిరంజీవి గారు అభిమానులు ఎంతమందో, ఆ సినిమాలు ఎంతమందికి ఇష్టమో ఇవ్వండి. ఆ రోజుల్లో 1993లో ఘరానా మొగుడు సినిమాకి 10 కోట్ల పైనే వసూలు చేసాయండి. అలాగా చిరంజీవి గారు కోటి రూపాయలు పారితోషికం తీసుకున్న మొదటి భారతీయ నటుడండి. ఎన్ని సినిమాలండి ఆయనకి. ఇదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో చిరంజీవి గారి మళ్ళీ కలుద్దామండి. ఆయనకి పుట్టినరోజు సందర్భంగా ఈ వీడియో చేశానండి. Thanks for watching అండి.